ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. అయితే ఈ యొక్క చిత్సత్త ఏదైతే ఉన్నదో ఆ చిత్సత్తయే జగత్సత్త, అంతకంటే మించినటువంటిది మరొకటి లేదు. ఆ జగత్సత్తయే జగత్తు యొక్క ఆకారము అని తెలియజేస్తూ, ఆకాశమున నీలి రంగు కనబడుచూ ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి ఆ నీలి రంగు ఆకాశానికి లేదు. ఎందుకు? దానికి ఎవరు ఆ నీలి రంగు వెయ్యలేరు, వెయ్యలేదు. కానీ సుదూరముగా ఉన్నటువంటి ఆకాశం ఏ విధంగా నీలం రంగులో కనిపిస్తుందో వాస్తవంగా లేకపోయినప్పటికీ కూడా, అలాగే భేద వికారాల వల్ల కనబడుచూ ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా జగత్తులాగా మరి జగత్తులో ఉన్నటువంటి సముద్రాలు, నదులు, అగ్ని, పంచభూతాలు, వాయు, మరి సూర్యచంద్రాదులు, ఇటువంటివి అనేకమైన విశేషమైన అంశాలు అనేకం కనబడుతూ ఉన్నప్పటికీ కూడా వాటికి అనేక రకాలైన భేదాలు, మార్పులు కనబడుతూ ఉన్నప్పటికీ వాస్తవానికి అవి బ్రహ్మమునందు ఉన్నవా? లేవు. ఏ విధంగా లేవు అంటే ఆకాశమున నీలం రంగు లేకపోయినా కనబడుతూ ఉన్నట్లుగానే బ్రహ్మమునందు ఈ వికారాలు, భేద వికారాలు లేకపోయినా అవి ఉన్నట్లుగానే కనబడుతూ ఉన్నవి. భువనత్రయము ఈ విధంగా అసత్తయి ఉండి కూడా సన్మయముగా ఉన్నట్లు, అంటే లేకనే ఉన్నట్లు కనబడుతూ ఉన్నది. కాబట్టి ఇదంతా కూడా సత్శబ్ద వ్యవహార యోగ్యమే అవుతూ ఉన్నది. దీనిని గురించి చెప్పుకోవలసి వస్తుంది. దీనిని గురించి అనుభవిస్తున్నట్లుగా మనం దానిని గురించి ఉన్నట్లుగా భావిస్తూ చెప్పుకోవలసి వస్తుంది. అవికల్ప తదాత్మాత్వ సత్తా సత్తైకతైవ చ అవయవావయవితా శబ్దార్థౌ శశ శృంగవత్ అనుభూత్య ఫలాపాయ కల్పితో యైర్దిగస్తుతాన్ న విద్యతే జగద్యత్ర శాద్ర్యభ్యుద్విర్వా నదీశ్వరం. కల్పిత పదార్థాల సత్తా అనేటువంటిది లేకపోయినా అసత్తా అంటే సత్తా లేకపోతే అసత్తా అధిష్టాన సత్త కంటే వ్యతిరేకమైనది కాదు. అధిష్టానమునందు ఏదైతే దృశ్య పదార్థాలు కనబడుతూ ఉన్నవో అవి ఆ అధిష్టానములో ఉన్నటువంటి సత్త అయిన ఏ బ్రహ్మసత్త అయితే ఉన్నదో దానికంటే వ్యతిరేకమైనవి ఏవీ లేవు. ఏంటవి? మనం కల్పించినటువంటి పదార్థాలు, మన కంటికి గోచరమయ్యేటువంటి పదార్థాలు, ఇవన్నీ కూడా అధిష్టానములో ఉన్నటువంటి బ్రహ్మసత్త కంటే ఇవి వేరైనవి కావు. దాని యొక్క సదసత్తలు కూడా సమానములయ్యుండును. ఏ విధంగా ఉంటాయి అంటే దానిలో సత్తు అసత్తు అనేటువంటివి అన్నీ కూడా బ్రహ్మము యందు సమానంగానే ఉంటాయి. ఎందుకు? అక్కడ ఉండేటువంటిది బ్రహ్మసత్త తప్ప భిన్నమైన రెండో వస్తువు లేదు కాబట్టి. మరి అనుభవ విరుద్ధము అని అవయవ అవయవి శబ్దాల అర్ధకల్పనను వనరించి నిరాకార సాకారాలకు సమాన సత్త ఉండదు అని ఏ విధంగా ఇక్కడ అనుభవ విరుద్ధమైనటువంటిది మనకేం కనపడుతుంది? అవయవ అవయవి అంటే అవయవి అంటే జీవుడు, అవయవ అంటే శరీరము. ఇటువంటి ఈ శబ్దాలకి అర్థాలు అనేక రకాలుగా కల్పించుకొని దీనిని ఆకారం లేనిది అనిగా ఆకారాలతో ఉన్నట్లుగా కూడా మనం చెప్తూ ఉన్నా వీటికి సమాన సత్తా ఉండదు అని భావిస్తూ ఉంటారు. అక్కడ నిరాకారానికి ఆకారానికి సదసత్తలకి సర్వేక సమస్తానికి బ్రహ్మసత్త తప్ప మరొక వస్తువు లేదు. అయితే ఇలా సమాన సత్తా ఉండదు అని ఎవరైతే దోషారోపణతో చేసేటువంటి మాటలు మాట్లాడతారో వారికి ధిక్కారమగుగాక. ఇట్టి శబ్దార్థ కల్పన శతశృంగం వలె అలేకమే అని గ్రహించాలి. ఏ విధంగా అంటే ఏ శబ్దాలు ఆ శబ్దాలకి అర్థాలు, ఆ అర్థాలకి ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కల్పన అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే శశశృంగములాగా, కుందేటి కొమ్ములాగానే. కుందేటికి రెండు చెవులు మాత్రమే పైకి లేవనెత్తి ఉంటాయి కానీ, పైకి నీళ్ళుక్కొని ఆకాశాన్ని చూస్తూ ఉంటాయి కానీ కుందేటికి కొమ్ములుండవు. కానీ తెలియనటువంటి వాడు వాటినే కుందేటి కొమ్ములు అనుకోవచ్చు, లేదా కుందేటి కొమ్ము అనే పదం బాగుంది అనుకోవచ్చు. కానీ కుందేలుకి ఎప్పటికీ కొమ్ములు పుట్టవు. అలాగనే ఇక్కడ కుందేటి కొమ్ము ఏ విధంగా అబద్ధమై ఉన్నదో ఈ శబ్దార్థాలతో కల్పించబడినటువంటి ప్రతి ఒక్క వస్తుజాతము కూడా అబద్ధమే అని తెలియజేస్తూ నద నదీ శైల సాగరాలతో కూడిన మేదినికే స్వతంత్ర సత్త లేని పట్ల ఏ విధంగా నదులకు లేదు, నదా నదీ తీరాలకు లేదు, మరి పర్వతాలకు లేదు, సముద్రాలకి కూడా, భూమికి కూడా దానికంటూ ఈ పంచభూతాలకు సైతం కూడా దేనికి కూడా దానికంటూ స్వతంత్రమైన సత్త లేదు. మరి అవయవాది భ్రమకల్పన ప్రసక్తికి మరి అవయవాలతో కూడుకొని మనం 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 తయారు చేసినటువంటి శరీరాలు కానీ, లేదా ప్రకృతి సంబంధమైన శరీరాలు కానీ, మరి మనం తయారు చేసినటువంటి వస్తుజాతానికి కానీ వీటన్నింటికీ కూడా భ్రమకల్పన వీటన్నింటికీ కూడా వీటన్నింటిలో సమాన సత్తా ఉంటుంది అనేటువంటి ప్రస్తావనకి ఆస్కారం ఉంటుందా అంటే ఏమాత్రము ఆస్కారం లేదు. అంటే బ్రహ్మ సత్తకు మించినటువంటిది మరొక వస్తువు లేదు అని తెలియజేస్తూ, ఏ పరమాత్మ అయితే ఉన్నదో దాని యందు పర్వతాలు కానీ సముద్రాలు కానీ పృథివీ నద మరి నదులు మొదలైన వాటి యొక్క సృష్టికర్త అయినటువంటి ఈశ్వరుడు కూడా వీరితో కూడినటువంటి ఈ జగత్తంతా కూడా పరమార్థమున లేకనే ఉంటే అట్టి పరమాత్మ యందు అనుభవానికి విరుద్ధంగా జగత్తును ఎవరు కల్పించారు? వారికి కల్పించినటువంటి వారికి ధిక్కారమగుగాక అని ధిక్కరిస్తూ వారిని తిరస్కరిస్తూ చిదేకత్వ ప్రసంగ స్యాత స్యాత్కస్త త్రేతర విభ్రమ శిలాహృదయపి నాపి స్వాకాశే విసదైవ చిత్ ధృతేంతరఖిలం శాంతం సన్నివేశం యథాశిలా పదార్థ నికరాకాశే త్వయమాకాశజో మలః. స్ఫటికం లోపల వెలుపల నిండి ఉన్నట్లుగా అగుపడినప్పటికీ కూడా స్ఫటికము ఎంత స్వచ్ఛముగా ఉంటుంది అంటే ఇటు వస్తువు అటు, అటు వస్తువు ఇటు కూడా పారదర్శకంగా కనబడి అంత స్వచ్ఛముగా ఉండేటువంటిది స్ఫటికం. అలాగే ఆ స్ఫటికము అగపడుతున్నప్పటికీ కూడా దాని యందు ఆకాశము ఉన్నది. ప్రతి దాని యందు ఆకాశము ఉన్నది. ఆకాశము లేనటువంటి ప్రదేశమే లేదు. ఆకాశము అంటే ఎక్కడ ఖాళీ ఉంటే అది ఆకాశము. ఆ ఆకాశము ఎటువంటిది? స్ఫటికము ఎంత స్వచ్ఛమో అంత స్వచ్ఛమైనది. ఇంకా ఈ శిలే నానా పదార్థాలకు కూడా ప్రతిబింబ అధిష్టానమగుచూ ఉన్నది. స్ఫటికంలో ప్రతి ఒక్క వస్తువు కూడా ప్రతిఫలిస్తుంది, ప్రతిబింబం అనేటువంటిది ఉంటుంది. అలాగే అంటే నానా విధాలైనటువంటి పదార్థాలు ఇందు ప్రతిబింబిస్తూ ఉన్నవి. అంటే ఈ స్ఫటికం లోపల అనేక రకాలైన పదార్థాలు దాని ఎదురుగా ఏది వచ్చినప్పటికీ అది ప్రతిఫలిస్తున్నట్లుగానే అలాగే ఈ చిన్మయమైనటువంటి మాయ కూడా బాహ్యాభ్యంతరాల యందు జడమై ఉన్నప్పటికీ దాని యందు చిత్ ప్రపంచము, చిత్ ప్రతిబింబము అనేటువంటిది పడుతుంది. ఈ చిత్ ప్రతిబింబంలో కూడిన మాయ యందే అలీక జగత్తు కూడా ప్రతిభాతమగుచూ ఉన్నది. పదార్థము సమూహాంతర్గతమైనటువంటి స్థూలాకాశమున ఆకాశజనిత వాయువులు యొక్క సంపర్కం లేనట్లుగానే ఈ చిదాకాశంలో సదసత్తుల యొక్క అంటే నీ యొక్క నా యొక్క అనేటువంటి నీ నా అనేటువంటి మాలిన్యము లేనే లేదు అని చెబుతూ ఏ విధంగా అంటే స్ఫటికశిల తన యందు మరి నగరాదుల యొక్క ప్రతిబింబాన్ని ధరిస్తున్నట్లుగానే సర్వ పదార్థాలకు కూడా అధిష్టానమైనటువంటి ఈ చిదాకాశమును ఎందు మిథ్యాభూతమైనటువంటి ఈ పంచభూతాలు, ఈ ప్రపంచ రూప మాలిన్యము సర్వము కూడా ధరిస్తూ ఉన్నది అని తెలియజేస్తూ సత్తా సత్తాత్మ తత్వత్త మత్తా శ్లేష న సంతతే పల్లవాంతరా లేఖౌగా సన్నివేశావధాతతం. అలాగే ఏ యొక్క ఆకాశజనితమైనటువంటి వాయువు అగ్ని జల పృథువులు వాటి యొక్క కలయిక లేనట్లుగానే చిదాకాశమున సదసత్తుల యొక్క నీ నా అనేటువంటి మాలిన్యం అనేటువంటిది లేనే లేదు. అహంకార మమకారాదుల యొక్క మాలిన్యం లేదు, జగత్ సంబంధమైనటువంటి మాలిన్యం లేదు. ఏ విధంగా ఉన్నది అంటే చిగురుటాకునందు ఉన్నటువంటి శరలు దాని నుండి వేరుగాకున్నను ఆకు ఎందు ఈనెలుంటాయి. అలాగే అదే చిగురుటాకు అప్పుడే పుట్టినటువంటి రెండు రోజులు మూడు రోజులు ఆకైతే దానిలో ఈనెలు కనబడుతూ ఉన్నా కూడా మనం ఆకు చించినప్పుడు ఆకు చిరిగిపోతుంది, కానీ ఈనె వేరు కాదు. అంటే ఆకు ఈనె ఒకటే అయినా ఈనెలకు ఈనెలు కనపడతాయి, సిరలకు సిరలు కనపడతాయి, ఆకుకు ఆకు కనపడుతుంది. కానీ రెండు ఆకంతా ఆకుని చింపితే ఆ సిరలు అనేవి వేరుగావు. అదే ముదిరిన ఆకైతే అది వేరైపోతుంది, ఆకు ఆ ఈనెలు వేరుగా తీయచ్చు. ఈ విధంగా ఉండేలాగానే వేరుగాకున్నా కూడా వేరైనట్లు కనబడుతూ జగత్తు కూడా అంతే, బ్రహ్మము నుండి వేరు కానే లేదు, ఎప్పటికీ ముందు కాలేదు, అంటే గతంలోనూ వేరుగా లేదు, వర్తమానంలోనూ లేదు, రాబోయేటువంటి కాలంలో కూడా ఎప్పటికీ జగత్తు అనేటువంటిది బ్రహ్మము నుండి వేరు కాదు. ఎప్పటికీ వేరు కానక కాకపోయినప్పటికీ కూడా అది వేరైనట్లుగా కనబడుతూ ఉంటుంది. అన్యానన్యాత్మకామిదం దత్తేంతశ్చిత్ స్వభావతః సమస్త కారణౌఘానం కారణాది పితామహ. బ్రహ్మము జగత్తులు పరస్పర అభిన్నాలే అయినప్పటికీ కూడా అయితే ఏ విధంగా జగత్తు కంటే జగత్తు బ్రహ్మము కంటే వేరు కాదు, బ్రహ్మము కంటే వేరైన పదార్థము జగత్తు కాదు. అయినా కూడా ఈ రెండు కూడా అభిన్నమే, అంటే రెండు ఒకటే అయినప్పటికీ ఈ జగత్తును బ్రహ్మమే ధరిస్తూ ఉన్నది. ఇక్కడ జగత్తు అనేటువంటిది బ్రహ్మం యొక్క సత్తా మీద ఆధారపడి ఉన్నది కాబట్టి ఈ జగత్తుని బ్రహ్మమే ధరించుచున్నది. కాబట్టి బ్రహ్మ కారణ కారమగు అయితే బ్రహ్మ కారణము దేనికి కారణమగు? ఈ బ్రహ్మ అనేటువంటిది కారణ కారణమగు ఆది కారణము. కారణానికి సరే ఈ కార్యం దేని వల్ల జరిగింది?
జగత్తు ఎలా ఉత్పన్నమైంది అన్నప్పుడు బ్రహ్మ కారణం. బ్రహ్మకు కారణము ఆది కారణము అంటే కారణ కారణానికి కూడా ఆది కారణం అంటే మూల కారణమైనటువంటిది అంటే ఈ బ్రహ్మమే. ఈ బ్రహ్మమే చిత్తాధిష్ఠితమగుతూ అయ్యేటువంటి చైతన్యము. ఏ చిత్తమునందు అధిష్ఠించి ఉన్నటువంటి కదలికకు మూలమైనటువంటి కారణము ఏదైతే ఉన్నదో ఈ బ్రహ్మమే అని తెలియజేస్తూ స్వభావతో కారణాత్మ చిత్తం చిద్యనుభూతితః న చాస్త్వా మచేత్యాయ చిత్తో వాచాపి సిద్ధ్యతి. స్వరూపతః చిత్తునకు కారణము లేదు, దానికి వస్తుతః చిత్తానికి ఏదైనా కారణం ఉన్నదా? లేదు. అంటే చిత్తునకు లేక పదార్థాలన్నిటికీ కూడా స్వరూపావస్థ అనేటువంటిది ఎవరు? బ్రహ్మమే. ఏ విధంగా ఉంటుంది అంటే చిత్తునకు కారణం లేదు అనడం స్వరూపావస్థను రక్షించడం, మరి చిత్తునకు కారణం ఉన్నది అనడం శారీరకమైనటువంటి అవస్థను నిర్దేశించడం అనేటువంటి దానిని మనం విచారణ ద్వారా తెలుసుకొని ఈ చిత్తు అనేటువంటిది ఎలాంటిది? అనుభవగమ్యం. కేవలం అనుభవం మాత్రమే ఈ చిత్తాన్ని మనం శోధించుకోగలం. చేత్య పదార్థానికైతే వ్యావహారిక సదసత్తులు ఉన్నవి, కానీ అచేత్య చిత్తు యొక్క అసత్తా వ్యవహారము వలన అది సిద్ధిస్తుందా? ఎప్పటికీ లేదు, అది అసిద్ధమే అని తెలియజేస్తూ, అంటే ఈ చిత్తు అనేటువంటిది అనుభవానికి మాత్రమే అది గోచరం అవుతుంది. ఈ చేత్య పదార్థానికి వ్యావహారిక సదసత్తులున్నవి. ఈ చేసేటువంటి పదార్థం ఏదైతే ఉన్నదో దానికి వ్యావహారిక పరమైనటువంటి సత్తు అసత్తు అనేటువంటి ఉన్నవి, కదిలేటువంటివి కదలనటువంటివి. అయితే ఈ అచేత్య చిత్తు యొక్క అసత్తా వ్యవహారాలను ఇవన్నీ కూడా మరి స్వయంగా సిద్ధిస్తున్నవా అంటే అసిద్ధము, ఇవి ఎప్పటికీ సిద్ధించలా. మరి సిద్ధించింది కేవలం బ్రహ్మ పదార్థమే. ఈ వస్తుజాతమంతా బ్రహ్మమునందు మరి బ్రహ్మమే ధరిస్తూ బ్రహ్మమే ఆ సత్త ద్వారా ఇవి ప్రతిఫలిస్తున్నవి, కానీ ఇవి ఎప్పటికీ అసిద్ధమే అని తెలియజేస్తూ యదస్తి తదుదీతేతి దృష్టం బీజాధివాంకురః. ఎలాగంటే బీజమున అంకురములాగానే ఉంటుంది, కానీ అంటే బీజమునందు మొలకుంటేనే అది వెలువడుతుంది, లేకపోతే అది మొక్కగా కాదు కదా. గగన ఇవ సుశూన్య భేదమస్తి త్రిభువనమంగ మహాచితోంతరస్యాః పరమపదమయం సమస్త దృశ్యం త్విదమతి నిశ్చయవాన్ భ వాన్ భవానుభూతః. నాయన రామ, ఆకాశములాగానే ఈ మహాచిత్తునందు ఈ భేదశూన్య త్రిభువనాలు అన్నీ కూడా బ్రహ్మస్వరూపాలే అని నిశ్చయంగా ఉండు. అదే నిశ్చయాన్ని నువ్వు కలిగించుకో నాయనా. ఏ విధంగా అంటే ఆకాశములాగానే ఏమీ లేనటువంటి ప్రతి వస్తువు కూడా కనిపించేది కనిపించనిది, సత్తు కలిగినది అసత్ వస్తువు, ఇవన్నీ కూడా ఇన్ని రకాలైన భేదాలతో ఉన్నట్లుగా కనబడుతున్నా కూడా ఇదంతా భేదశూన్యమే. దీనిలో ఎటువంటి వస్తువే లేకపోతే వస్తువుల మధ్య మళ్ళీ వ్యత్యాసం ఎక్కడిది? లేదు కదా. అలాగే ఈ త్రిభువనాలన్నీ కూడా కనబడుతున్నవి అంటే ఇవన్నీ కూడా బ్రహ్మస్వరూపాలే అని నిశ్చయాన్ని నువ్వు దృఢంగా స్థిరపరుచుకోవాలి, ఆ నిశ్చయాన్ని కలిగించుకో అని శ్రీ వశిష్ఠ దేవులు తెలియజేశారు. ఇంకా ఇలా అంటూ ఉన్నారు, ఓ ప్రియుడు అయినటువంటి ఓ రామచంద్ర, అనుభవము చేత భేదము అనేటువంటి దాన్ని నిరసించు నాయన. నిరసించి త్రైలోక్య రూపమైనటువంటి ఈ సమస్త దృశ్యాన్ని కూడా ఆకాశంలాగానే భేదశూన్యమై, ఆకాశంలో ఏమైనా భేదాలు వ్యత్యాసాలు ఉన్నవా? లేవు. అలాగే ఈ యొక్క సమస్త దృశ్యమందు కూడా ఆకాశంలో లేని భేదంలాగానే ఈ దృశ్య పదార్థమునందు కూడా భేదం అనేటువంటిది లేదు. ఎందుకు అంటే మహాచిద్రూపమై పరమాత్మ పదమయమై వెలయిస్తూ వెలయుచూ ఉన్నదని నువ్వు నిశ్చయించు అని తెలియజేశారు. తెలియజేస్తూ కల్పిత పదార్థాల యొక్క సత్త లేక సత్త లేక అసత్త అధిష్టాన సత్త కంటే వ్యతిరేకము కాదు. దాని యొక్క సదసత్తలు సమానములే అయ్యుంటాయి. అనుభవ విరుద్ధము అని అవయవ అవయవి అనే శబ్దాల అర్ధకల్పనలను రూపొందించి నిరాకారాలకు సాకారాలకు సమాన సత్త ఉండదు అని దోష ఆరోపణతో కూడినటువంటి దోషభూయిష్టమైనటువంటి మాటలు మాట్లాడే వారికి ధిక్కారముకు కాక ఇట్టి శబ్దార్థ కల్పన శశిశృంగంలాగానే అంటే లేని కుందేటు కొమ్ములాగానే ఇది అబద్ధమే అని గ్రహించాలి. ఏ విధంగా అంటే నదం మరి నదులు పర్వతాలు సాగరాలు కూడుతో కూడినటువంటి మేధినికే అంటే ఈ భూదేవికే స్వతంత్ర సత్త లేనప్పుడు అవయాది బ్రహ్మ కల్పన ఉన్నటువంటి అవయవాలతో కూడినటువంటి భ్రమతో కూడినటువంటి కల్పనా ప్రసక్తికి ఏమాత్రమూ ఆస్కారం ఉండదు కదా. కాబట్టి దీనిని గ్రహించవలయు. ఏ పరమాత్మ యందు పర్వతాలు సముద్రాలు పృథివీ నద్యాదులు అనేటువంటి వానికి సృష్టికర్త అయినటువంటి ఈశ్వరుడు వీరితో కూడా ఈ జగత్తంతా కూడా పారమార్థికమున ఇది లేకనే ఉన్నది. ఇది లేకపోకపోవడం వల్ల అట్టి పరమాత్మ యందు అనుభవానికి విరుద్ధమైన జగత్తుని ఎవరు కల్పిస్తారు? ఆ కల్పిస్తున్నారు అని చెప్పేటువంటి వారిని వ్యతిరేకిస్తూ స్ఫటికము లోపల వెలుపల కూడా నిండి ఉండినట్లాగా పడినప్పటికీ దాని యందు ఆకాశం ఉన్నది. ఆ ఆకాశము స్వచ్ఛమైనది. ఇంకా ఈ శిలయే నానా పదార్థాలకు కూడా ప్రతిబింబ అధిష్టానమై అవుతూ ఉన్నది. అంటే నానా విధాలైనటువంటి పదార్థాలు ఇందు ప్రతిబింబిస్తూ ఉన్నవి. అలాగే మరి చిన్మయ రూపమైనటువంటి మాయ కూడా బాహ్యమునందు అభ్యంతరమునందు జడమై ఉన్నప్పటికీ కూడా దాని యందు చిత్తు అనేటువంటిది ప్రతిబింబం పడుతూ ఉంది. ఈ చిత్తు ప్రతిబింబంతో కూడినటువంటి మాయ యందే అనేక జగత్తు ప్రతిభాతమగుతూ ఉన్నది. ఈ పదార్థ సమూహాంతర్గతమైనటువంటి స్థూల ఆకాశములో ఆకాశజనితమైన వాయువాదులు అన్నీ కూడా సంపర్కం లేనట్లుగానే దానితో కలవనట్లుగానే చిదాకాశమున కూడా సదసత్తుల యొక్క నీవని నేనని అనేటువంటి మాలిన్యం మరి లేనే లేదు. ఏ విధంగా అంటే చిగురుటాకునందున్నటువంటి శరలు దాని నుండి వేరు కాకుండా కూడా వేరైనట్లు కనబడుతున్నట్లు జగత్తు కూడా బ్రహ్మము నుండి వేరు కాకపోయినా కూడా వేరైనట్లుగానే కనిపిస్తూ ఉన్నది. స్ఫటికశిల తన యందు నగరాదుల ప్రతిబింబాన్ని ధరించినట్లుగానే సర్వ పదార్థాలకు కూడా అధిష్టానమైన ఈ చిదాకాశమును తన యందే అంటే మిథ్యాభూతమగు వాయువు మొదలైన ప్రపంచ రూప మాలిన్యాన్ని కూడా ధరిస్తూ ఉన్నది అని తెలియజేస్తూ బ్రహ్మము జగత్తులు పరస్పరము అభిన్నములు అంటే బ్రహ్మము కంటే ప్రపంచము అనేటువంటిది జగత్తు అనేటువంటిది వేరు కాదు. మరి జగత్తును ఎవరు ధరిస్తున్నారు అంటే బ్రహ్మమే ధరిస్తూ ఉన్నది. బ్రహ్మకారణ కారణమగు ఆది కారణము ఈ బ్రహ్మమే చిత్తాధిష్టతమగైనటువంటి చైతన్యము. స్వరూపతః అంటే వాస్తవానికి చిత్తునకు కారణము ఉన్నదా? లేదు. అనగా చిత్తునకు లేక పదార్థాలన్నింటికీ కూడా స్వరూపావస్థ ఎవరు అంటే కేవలం బ్రహ్మమే. అంటే చిత్తునకు కారణము లేదనుట అనేటువంటిది స్వరూపావస్థను రక్షించడం, చిత్తునకు కారణం ఉన్నది అనడం శారీరకమైనటువంటి అవస్థను నిర్దేశించడం. ఈ చిత్తు అనుభవ అనేటువంటిది ఏంటి? అనుభవానికి మాత్రమే గోచరమయ్యేది. చేత్య పదార్థానికి వ్యావహారికమైనటువంటి సదసత్తులు ఉన్నప్పటికీ కానీ అచేత్య చిత్తు యొక్క అసత్తా వ్యవహారాల వలన అది ఎప్పటికీ కూడా సిద్ధించదు. కాబట్టి ఓ రామచంద్ర, ఆకాశములాగానే ఈ మహాచిత్తునందు ఈ భేదశూన్య త్రిభువనాలన్నీ కూడా బ్రహ్మస్వరూపాలే అనేటువంటి నిశ్చయాన్ని కలిగించుకో అని చెబుతూ, ఓ ప్రియుడివైనటువంటి రామ, అనుభవము చేత భేదాన్ని భేదమును నువ్వు ఏ వ్యత్యాసమైతే ఉన్నదో దాన్ని వదిలివేయి. త్రైలోక్య రూపమైనటువంటి సమస్త దృశ్యాన్ని కూడా ఆకాశములాగానే, ఆకాశంలో ఏ విధంగా భేదము లేకుండా ఉంటుందో అలాగే ఈ జగదృశ్యమునందు కూడా ఏ భేదము అనేటువంటి లేనిదై మహాచిద్రూపమై పరమాత్మమయమై కేవలము సర్వమునందు కూడా పరమాత్మే నిండి ఉన్నాడు, పరమాత్మ వస్తువే ఉంది, పరమాత్మే అయ్యున్నది, అయి వెలయుచున్నది అని నువ్వు నిశ్చయించు నాయనా అని చెప్పారు. చెప్పి చెప్పారు అని తెలియజేస్తూ శ్రీ వాల్మీకి చెప్తూ ఉన్నారు. ఇత్యుక్తవత్యదా మునౌ దివసో జగామ సాయంతనామ వ్యధేస్తమినో జగామ స్నాతుం సభాకృత నమస్కరణ జగామ శ్యామాక్షయేర వికరైశ్చ సహజమామ. అంటే వాల్మీకి అంటున్నారు, ముని ఎవరు శ్రీ వశిష్ఠులు ఇలా పలుకుచూ ఉండగా ఆ రోజు సాయం సమయమైంది. సాయంకాల విధులను ఆచరించడం కోసం కారణమగు సూర్యుడు అస్తమించాడు. సాయం స్నానం అనర్చేటువంటి సభ్యులందరూ కూడా నమస్కరించి వెళ్ళిపోయారు. ఆ తర్వాత సూర్యోదయమున మళ్ళీ సూర్యకిరణాలతో పాటు వారు కూడా మళ్ళీ వచ్చారు అని తెలియజేస్తూ ఉన్నారు శ్రీ వాల్మీకి ఋషి. ఎవరికి? భరద్వాజునికి. ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.